హే హాయ్ అందరికీ, welcome back to Itlu Mee Veena. అందరు బాగున్నారా? ఈ రోజు అయితే నేను ఒక 100 ప్రాబ్లమ్స్కి ఒకే ఒక సొల్యూషన్ తీసుకొని వచ్చాను. ఏంటదా అనుకుంటున్నారా? మునగాకు పొడి చాలా చాలా హెల్త్కి చాలా మంచిది. మీరు కనుక ఎవరికైనా మునగాకు పొడి ఎట్లా చేయాలో తెలియకపోయినా, లేదంటే దానివల్ల బెనిఫిట్స్ ఏంటి తెలియకపోయినా డెఫినెట్గా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా చిన్నపిల్లలున్నా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎన్నో ప్రాబ్లమ్స్కి ఇది ఒక బెస్ట్ సొల్యూషన్ అని చెప్పొచ్చు. ఒకవేళ మాకు తెలుసు అవసరం లేదనుకుంటే వీడియో ఇక్కడే స్కిప్ చేయండి. ఇక్కడ నేను ఎవరు వాడొచ్చు ఎవరు వాడకూడదు క్లియర్గా చెప్తాను. అండ్ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి healthy tips and beauty tips ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏం లేదండి, మనకు మునగాకు అని అంటే దీంట్లో అన్ని విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఇస్తాయి. విటమిన్ ఏ, విటమిన్ సి అట్లాంటివి ఎక్కువ ఉంటాయి అన్నమాట. మనం డైలీ మిల్క్ తీసుకునే బదులు ఒక్క ఈ గ్లాస్ ఆఫ్ ఈ మునగపొడి యూజ్ చేసింది ఆ గ్లాస్ ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే మనకి 17 టైమ్స్ ఎక్స్ట్రా క్యాలరీస్ వస్తాయంట. అండ్ అట్లనే ప్రోటీన్లో కూడా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. మనం బనానాస్ ఒకవేళ ఇష్టం లేవు తీసుకోవద్దంటే దానికి కూడా ఆల్టర్నేట్గా మీరు ఈ మునగాకు తీసుకోవచ్చు. అట్లనే చాలామందికి ఆకుకూరలు నచ్చవు, లైక్ పాలకూర అట్లాంటివి, అలాంటివి నాకు నచ్చవు అనుకునే వాళ్ళు, ఐరన్ కావాలి అనుకునే వాళ్ళు కూడా మునగాకు పొడిని యూజ్ చేయొచ్చు. ఇది మనం ఫ్రెష్దే తీసుకోవాలి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసింది అట్లాంటివి తీసుకోకూడదు. మన బాడీకి ఎంతో మంచి మెడిసిన్ లాగా యూజ్ అవుతుంది ఈ మునగాకు పొడి. అది మనం ఈరోజు ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాము. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే మునగాకుని మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. ఓన్లీ ఆకులు మాత్రమే మంచిగా తీసుకోవాలి. నీట్గా ఫస్ట్ ఫ్రెష్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. మునగాకు మీరు వెనక సైడ్, మీరు కడిగేటప్పుడు వెనక సైడ్కి తిప్పి చూస్తే చిన్న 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 చిన్నగా బ్లాక్ స్పాట్స్ లాగా, అంటే చిన్న చిన్న పురుగుల్లాగా కూడా కాదు, ఇంటర్స్ కాదు అవి, లైక్ ఉంటాయి అవి చిన్న బ్లాక్ స్పాట్స్ లాగా ఉంటాయి అన్నమాట. అవి మాత్రం ఒకవేళ ఉంటే దాన్ని తీసి బయటపడేయండి, తెలిసి తెలియక అవి మాత్రము అట్లనే వేసుకోకూడదు. సో ఇవైతే మనం మొత్తం గిన్నెలోకి తీసుకున్న తర్వాత వీటిని మంచిగా వాష్ చేసుకోవాలి. కనీసము 1 to 2 times, at least 2 times wash చేసుకున్నా సరిపోతుంది. మనకి వాటర్ అనేవి గ్రే కలర్లో ఉండకూడదు. సో అట్లా నీట్గా వాష్ చేసుకొని ఒక కాటన్ టవల్ పైన ఒక 2 డేస్ ఐదర్ ఫ్యాన్ కిందనైనా పెట్టొచ్చు, లేదంటే ఎండలోనైనా పెట్టొచ్చు, ఎట్లా అయినా ఓకే. బట్ బాగా డ్రై అవ్వకూడదు. సో అట్లా మనం ఇవి మంచిగా అన్ని తీసేసుకొని వాష్ చేసుకొని ఎండలో ఒక 2 డేస్ పెట్టిన తర్వాత అవి మనం మిక్సీకి పట్టుకోవాలి. విటమిన్ సి ఉండడం వల్ల మునగాకు ఏంటంటే మనకి మన స్కిన్కి, ఎస్పెషల్లీ మనకి స్కిన్కి కావాల్సిన అన్ని ఇస్తుందన్నమాట. అండ్ ఇదేంటంటే మనం డైలీ 4 ఎగ్స్ తినే బదులు ఈ ఒక్క మునగాకు పొడి గ్లాస్లో వేసుకొని ఆ గ్లాస్ వాటర్ తాగినట్టయితే మన బాడీకి ఆ డేకి ఎంత ప్రోటీన్ కావాలో అంత ప్రోటీన్ మనకైతే వస్తుందంట. ఇట్లా మనం చూడండి, నేను ఎండలో అయితే పెట్టాను. సో ఒక హాఫ్ డే వరకు ఎండలో పెట్టి తర్వాత నేను మళ్ళీ ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను అనమాట. అట్లా మంచిగా ఎండిన తర్వాత సౌండ్ విన్నారా? అంత మంచిగా మనకి మునగాకైతే డ్రై అవ్వాలన్నమాట. అట్లా అవుతేనే మనకు పర్ఫెక్ట్ పౌడర్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవడానికి రెడీ అయిందని ఉంటుందన్నమాట. సో మనం ఇక్కడ పౌడర్ని అయితే ఫస్ట్ డ్రై అయిన మునగాకుని మనం మంచిగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో, ఎస్పెషల్లీ గ్లాస్ బాటిల్ ఉంటుంది, గ్లాస్ జార్ ఉంటుంది కదా, దాంట్లో స్టోర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది మనం హాట్ వాటర్లో అయినా డైలీ ఒక 1 స్పూన్, ఫస్ట్ ముందే అలవాటు ఉండదు, కొంచెం లైట్గా చేదుగా ఉంటుంది కాబట్టి కొంతమంది తాగడానికి ఇష్టపడరు. మీరు లైట్గా హనీ కూడా కలుపుకోవచ్చు. యాక్చువల్గా డైరెక్ట్ తాగితేనే మంచిది. ఇది ఒక 1 స్పూన్ స్టార్ట్ చేయండి. ఒక 1 వీక్ 2 వీక్స్ తర్వాత 2 స్పూన్స్తో మీరు, నేను ఇక్కడ 1 స్పూన్ వేస్తున్నాను అనమాట. సో మీరు 1 వీక్ 2 వీక్స్ యూజ్ చేసిన తర్వాత మీకు ఓకే అనిపిస్తే 2 స్పూన్స్ వేసుకొని కూడా ఆ వాటర్ తాగొచ్చు. ఈ వాటర్ తాగడం వల్ల మన బాడీకి కావాల్సిన విటమిన్స్, పొటాషియం, ప్రోటీను అన్నీ, ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు ఇవి తాగితే మాత్రం మంచి బెనిఫిషియల్గా ఉంటుంది. మనకు కావాల్సిన విటమిన్స్ అన్నీ ఇందులో ఉంటాయి. డెఫినెట్గా ఎవరికైనా కావాలి అంటే ఈ మెథడ్ యూజ్ చేయండి, మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. సో ఇవండి మన మునగాకు యొక్క బెనిఫిట్స్. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇట్లాంటి వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి. ఒకవేళ కనుక మీకు నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.